Hi friends, welcome to my vlog. ఈరోజు నేను వీటిని మీకు చూపిస్తాను. ఇవేంటి అని మీరు ఆతృతగా చూస్తూ ఉన్నారని నాకు అర్థమవుతుంది. మనం ఎంతో భక్తితో మెడలో ధరించే రుద్రాక్ష ఇవి ఇలా ఉంటాయి. ఇవి నేపాల్ దగ్గర చాలా ఎక్కువగా జరుగుతాయి. మేము మొన్న హరిద్వార్ వెళ్ళినప్పుడు వీటిని తీసుకొని వచ్చాం. అయితే వీటిని ఎలా తీస్తారు, ఎలా శుభ్రం చేస్తారు అనే విషయాన్ని మొత్తాన్ని మీకు క్షుణ్ణంగా నేను ఒక లాంగ్ వీడియో తీసి పెడదామని అనుకున్నాను. అందుకే ఈరోజు ఇలా వీటిని నీట్గా చేయాలి. అందుకే అది వచ్చేసిందా ఫ్రెండ్స్. ఇలా మొత్తం నీట్గా మనం చేసుకుంటే రుద్రాక్ష కనబడుతుంది మీకు. ఒక 1 మినిట్ కనబడిందా? ఇంకా ఉంటుంది. అంటే ఇట్లో మనకి కొన్ని ఏకముఖం, ద్వముఖం, త్రిముఖం ఇలా ముఖాలు ఉంటాయి కదా. ఎన్ని ముఖాలు ఉన్నాయో కూడా మనం ఈ రుద్రాక్షలో చూడొచ్చు. అయితే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే కనబడుతుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఓపి కంటిన్యూ చేయొచ్చా?